హాయ్, హలో, నమస్తే, welcome back to my channel RK studionetwork. ముందుగా ఇవాళ RK studio network వ్యూవర్స్కి, ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి నూతన సంవత్సరం అంటే ఏదో ఒక కొత్తదనం ఉండాలి కాబట్టి ఇక్కడ ఎర్రగడ్డలోని ఆర్యకట్క సంఘం నుంచి, ఆర్కే స్టూడియో తరపు నుంచి ఆ బ్రహ్మకుమారిస్ వాళ్ళు ధ్యానం మరియు మెడిటేషన్ ప్రోగ్రామ్ పెట్టారు కాబట్టి ఒక్కసారి ఇది ఇక్కడ ఎలా ఉంటుందో, మెడిటేషన్ అంటే ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఇది రాజా.
ఆయన దయాసాగరుడు, ప్రేమ సాగరుడు, శాంతి సాగరుడు, కరుణా సాగరుడు, ఇంకా ఆనంద సాగరుడు. ఆయన ఒక రకమైన దుఃఖం. ఆ దుఃఖం నుంచి బయటికి రావాలంటే, దుఃఖం నుంచి బయటికి రావాలంటే పరమాత్ముని గుర్తు చేసుకోవాలి. ఆ దుఃఖం నుంచి బయటపడే శక్తి ఆ పరమాత్ముడికి ఒక్కడికే ఉంటుంది. ఆయన యొక్క ధ్యానం, ఆయన యొక్క స్మృతి, ఆయన యొక్క గుర్తు చేసుకోవడం వల్ల మనము ఆ దుఃఖాన్ని నుంచి బయటకలుగుతాం. అంటే ఈ మెడిటేషన్ అనేది ఎందుకంటే మనము ఏదైతే దుఃఖం ఉందో మనకు, మన ఇంట్లో రకరకాల దుఃఖాలు ఉంటాయి, ఒకటే దుఃఖం కాదు, రకరకాలు ఉన్నాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన దుఃఖం.
ఉండదు, ప్రతి ఒక్కటి ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది.
ఆ దుఃఖం నుంచి బయటికి రావాలంటే మనము పరమాత్మ యొక్క ధ్యానాన్ని చేయాలి. చేస్తే ఆ దుఃఖం నుంచి బయటపడే శక్తి మనకిస్తారు. కానీ శక్తి లేదు, శక్తి లేక దుఃఖిస్తాం, బాగా దుఃఖిస్తాం. ఆ దుఃఖాన్ని తగ్గించుకోవడానికి అంటే మనకు రావని కాదు, సమస్యలు వస్తాయి, వస్తాయి కానీ దాని నుంచి మనము విముక్తి పొందడానికి అంటే శక్తి రావడానికి మనం పరమాత్మని యొక్క ధ్యానం చేయాలి.